Hello, welcome to Mani Dwaraka Lok. ధ్యానం, meditation. ధ్యానం అంటే అర్థం తీక్షణమైనటువంటి ఆలోచన, ఏకాగ్ర చిత్తం. ఇది ఒక మానసిక శారీరక ప్రక్రియ. మన శరీరంలో ఉన్నటువంటి సప్త చక్రాలు, ఈ 7 చక్రాలు కూడా ధ్యానం చేయడం ద్వారా ఉత్తేజితం అవుతాయి. దానివల్ల మనకు కలిగేటువంటి లాభం ఏమిటాయి అంటే, ఒకటి శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం, ఆధ్యాత్మిక ఆరోగ్యం. అంతేకాకుండా భావోద్వేగాలను అంటే ఎమోషన్స్ కంట్రోల్ని బ్యాలెన్స్ చేయడంలో కూడా meditation పాత్ర చాలా ఉంటుంది. మనం చూసినట్లయితే సృష్టి లయకారకుడు మహాశివుడు ధ్యాన ముద్రలోనే ఉంటారు. ఆయన ధ్యాన దృష్టితో మనల్ని గమనిస్తూ ఉంటారు. ద్వాపర యుగంలో మహాభారతం నందు భగవద్గీతలో శ్రీకృష్ణుడు ధ్యానం గురించి చెప్పారు. త్రేతాయుగం మొదలు ఈనాటి కలియుగం వరకు కూడా హనుమంతుడు, ఆంజనేయ స్వామి శ్రీరామ్ అనే బీజాక్షరాలను పఠిస్తూ ధ్యానముద్రలోనే ఉన్నారు. ఆ తరువాతి కాలంలో గౌతమ బుద్ధుడు, వర్ధమాన మహావీరుడు, రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానందుడు ఇలా ఎంతోమంది ధ్యానాన్ని గురించి ప్రబోధిస్తూ వారి వంతుగా ప్రబోధనలు చేస్తూ వచ్చారు. అసలు ధ్యానం ద్వారా కలిగేటువంటి లాభాలు ఏంటి అంటే చాలా ఉన్నాయి, అన్నీ ఇన్ని కాదు. ఇది స్ట్రెస్లెస్ లైఫ్ని లీడ్ చేయడానికి చాలా దోహదపడుతుంది. అంటే మా ఒత్తిడి లేకుండా, ఆ భయ ఆందోళనలకి గురి కాకుండా వీటిని తగ్గించడంలో ధ్యానం పాత్ర చాలా ఉంది. మా ఊరిలో మేము ఏర్పాటు చేసుకున్న మా పిరమిడ్ ధ్యాన కేంద్రం బోధిక్షేత్రం బ్రహ్మ విహార పిరమిడ్. ఈ పిరమిడ్ వ్యవస్థాపకులు ధ్యానంలో చేస్తూ ధ్యానంలో ఉన్న అనుభూతిని ఆస్వాదించి ఇది 10 మంది మాకే కాదు అందరికీ ఉపయోగపడాలి అని ఊరి శ్రేయస్సు, ఊరి ప్రజల శ్రేయస్సు కొరకై ఏర్పాటు చేశారు బ్రహ్మ విహార పిరమిడ్. ఈ పిరమిడ్ నందు ప్రతిరోజు ఉదయం సాయంత్రం ధ్యానం చేస్తూ ఉంటారు. అదేవిధంగా పౌర్ణమి ధ్యానాలు, అమావాస్య ధ్యానాలు కూడా ఉంటాయి. ఇవి ధ్యానం అసలు సుఖాసనంలో అంటే పద్మాసనంలో కూర్చొని చేస్తారు. అలా వీలు కాని పక్షంలో అంటే వయసు రీత్యా కుర్చీ కొంత ఇబ్బంది కలుగుతుంది కదా, కుర్చీల్లో కూర్చొని కూడా చేసుకోవచ్చు, ఎటువంటి అభ్యంతరము లేవు. ప్రతి దానికి కూడా మనకి గురువు అనేవారు ముఖ్యం. ఈ ధ్యానానికి కూడా గురువు పాత్ర చాలా ఉంది. గురువు ద్వారా మనం అజ్ఞానం అనే చీకటిని తొలగించి వెలుగు అనే జ్ఞానాన్ని ప్రసరించడానికి గురువు పాత్ర కీలకం. అదేవిధంగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ బ్రహ్మవిహార పిరమిడ్ నందు ధ్యాన సంబంధిత అభ్యాసాలు చేయడానికి, క్లాసెస్ నిర్వహించడానికి పిరమిడ్ మాస్టర్లు వస్తూ ఉంటారు. అదేవిధంగా మనకి ఈ పిరమిడ్ ధ్యానం చేస్తూ ఉంటాం కదా, ధ్యానం వల్ల కలిగేటువంటి లాభాలు ఏంటి అంటే మన బాడీలో, బ్రెయిన్లో మెలటోనిన్, సెరటోనిన్, ఎండార్ఫిన్ అనే హార్మోన్స్ విడుదలవి అవి మానసిక శారీరక ప్రశాంతతని ఇవ్వడంలో ఎంతో తోడ్పడుతుంది. అదే కాకుండా మన నిత్య జీవితంలో ఎదురయ్యే ఎలాంటి కఠినమైన పరిస్థితులనైనా ఎదుర్కొనేటువంటి శక్తిని ధ్యానం మనకి అందిస్తూ ఉంటుంది. meditation ద్వారా కూడా ఈ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ బాగా ఉంటాయి.
కాన్సన్ట్రేషన్ లెవెల్స్ని పెంపొందించుకోవచ్చు. Memory power, will power, self confidence అంటే ఆత్మవిశ్వాసము, జ్ఞాపక శక్తి, రెసిస్టెన్స్ పవర్ అంటే ఇమ్యూనిటీ బూస్టర్ అనమాట. అంటే వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంపొందించుకోవచ్చు. అంతేకాకుండా దీర్ఘకాలిక రోగాలైనటువంటి sugar, BP, thyroid, cancer, kidney సమస్యలు ఇలాంటి వాటిని పూర్తిగా నిర్మూలించుతుంది. కానీ వాటి పాత్ర, meditation పాత్ర మాత్రం చాలా బాగా ఉండి రెగ్యులేట్ చేస్తుంది. ఇంకో విషయం ఏంటి అంటే మన బ్రహ్మవిహార పిరమిడ్లో భోజనాలు కూడా ప్రత్యేకం. ప్రతి నెల పౌర్ణమి రోజు పౌర్ణమిన భోజనాలు నిర్వహిస్తారు. ప్రజాహితం, పర్యావరణ రక్షణార్థంలో భాగంగా ప్లాస్టిక్ని నియంత్రిస్తూ స్టీల్ ప్లేట్స్, స్టీల్ గ్లాసుల్లో భోజన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇలా చేయడం చాలా బాగుంటుంది. మా వంతు ఒక చిన్న మార్పు. ధర్మో రక్షతి రక్షితః, వృక్షో రక్షతి రక్షితః అంటే వృక్షాలను మనం కాపాడినట్లయితే అవి మనల్ని కాపాడుతాయి. అదేవిధంగా ధర్మాన్ని కూడా మనం రక్షించినట్టయితే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది అనే నానుడితో సాగుతుంది ఈ బ్రహ్మవిహార ధ్యాన పిరమిడ్. అంతేకాకుండా మన ధ్యానం వల్ల, ధ్యానం సర్వరోగ నివారిణి. మనం మహారాష్ట్రలో చూసినట్లయితే అజంతా, ఎల్లోరా శిల్ప సంపద చాలా బాగుంటుంది. ఆ శిల్ప సంపదలో మనం అంతా చూసేది బుద్ధుని ధ్యాన ముద్రలు. ఆ ధ్యాన ముద్రల్లో మనకి ప్రభావితం చేసేది ఏంటి అంటే ధ్యానం యొక్క విశిష్టత. ఈసారి మీరు ఎప్పుడైనా మహారాష్ట్ర వెళ్ళినట్లయితే అజంతా ఎల్లోరాల్ని, ఔరంగాబాద్ని దర్శించండి. అక్కడ ఉన్నటువంటి శిల్పకళ మీకు అర్థమవుతుంది. ధ్యానం సర్వరోగ నివారిణి. అంతేకాకుండా ధ్యానం మనము ఎందుకు చేస్తున్నాము ఈ వీడియోలో అంటే ధ్యానం ఎలా చేయాలి, ఏం నేర్చుకున్నామంటే ధ్యానం చేయటం, ధ్యానం యొక్క విశిష్టత, మారుతున్న యాంత్రిక జీవనం, ఒక మెకానికల్ లైఫ్లో మన జీవన శైలిని, లైఫ్ స్టైల్ చేంజెస్ meditation మీద కొద్దిగా మార్చినట్లయితే ఒత్తిడి రహిత జీవితం అంటే స్ట్రెస్లెస్ లైఫ్ని లీడ్ చేయడానికి చాలా బాగా ఉపయోగరిస్తుంది. అదేవిధంగా చిన్నపిల్లలకి చిన్నప్పటి నుండి కూడా meditation గురించి నేర్పించినట్లయితే వాళ్ళ యొక్క మానసిక పరిపక్వత, ఎదుగుదలకి, అభివృద్ధికి చాలా దోహదం చేస్తుంది. సర్వే జన సుఖినో భవంతు. ధ్యానం శరణం గచ్ఛామి, ధ్యానం శరణం గచ్ఛామి, ధ్యానం శరణం గచ్ఛామి. పార్ట్ 2 ఉందండి.